నమస్తే అండి, నేను రజా. జనసేన పార్టీకి సంబంధించినటువంటి సింబల్ సింబల్ ఏదైతే ఉందో గ్లాస్ టంబ్లర్, దీనికి సంబంధించి రాజకీయం మొదలైంది. రచ్చ రచ్చ చేస్తున్నారు. వైసీపీ పార్టీ వాళ్ళు అయితే కనుక కొంచెం అవమానకరంగా మాట్లాడుతున్నారు, ఈ పార్టీకి సింబల్ కూడా లేదన్నట్లుగా. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే జనసేన పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఒక్క స్థానాలు, సో ఆ ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పార్టీకి అదే సింబల్ అయితే ఉంటుంది. కానీ జనసేన పార్టీ పోటీ చేయని నియోజకవర్గాలు ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లో ఎవరైనా ఇండిపెండెంట్గా నిలబడ్డా లేదంటే ఇతర పార్టీలు రిజిస్టర్డ్ కాని పార్టీలు ఏవైతే ఉంటే కనుక, అంటే గుర్తింపు పొందని పార్టీలు ఏవైతే ఉంటే కనుక వాళ్ళకి ఆ సింబల్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే జనసేన పార్టీ అభ్యర్థులు ఎక్కడైతే నిలబడతారో తప్పకుండా పక్కాగా వాళ్ళకైతే ఆ సింబల్ వస్తుంది, దాంట్లో ఎలాంటి భయం లేదు. కానీ ఏంటంటే ఇక్కడ మనకున్న తలపోటు ఏంటంటే ఇప్పుడు ఇతర నియోజకవర్గాల్లో టీడీపీ పార్టీ అభ్యర్థులు నిలబడ్డారు అనుకుందాం కూటమిలో భాగంగా, లేదంటే కూటమిలో భాగంగా బీజేపీ అభ్యర్థులు నిలబడ్డారు అనుకుందాం. సో గాజు గ్లాసు సింబల్ ఆల్రెడీ ఉంది కాబట్టి, ఇది జనసేన పార్టీ సింబల్ కాబట్టి అక్కడ ఇండిపెండెంట్గా ఎలక్షన్ కమిషన్ ఇచ్చేస్తుంది అనుకోండి, అక్కడ కొంచెం కొంతమేర ఓట్లు పడేయడానికి అవకాశం అయితే ఉంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే మొన్న తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీ కూకట్పల్లిలో పోటీ చేయడం అయితే జరిగింది. సో దాంట్లో జాతీయ జనసేన పార్టీ అనే ఒక పార్టీ బకెట్ సింబల్ని తీసుకోవడం అయితే జరిగింది. సో అది ఇంచుమించు జనసేన పార్టీ సింబల్ ఏదైతే ఉంటుందో గాజు గ్లాసు, దాన్నే పోలి ఉంటుంది అనమాట. దాంతో ముక్కు ముఖం తెలియనటువంటి అభ్యర్థికి మూడు వేల ఓట్లు పడినటువంటి పరిస్థితి. సో ఇది కొంచెం జనసేన పార్టీ కావచ్చు, కూటమికి కావచ్చు, ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి విషయం.